అందరికీ నమస్కారం అండి. నేను మీ Bevara Mahesh, Visakha south social media president. నిన్న ఏదైతే జరిగిందో, మాచర్ల నియోజకవర్గం మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన తురక కిషోర్ గారిని 7 నెలలుగా 12 అక్రమ కేసుల్లో జైలులో శిక్ష అనుభవిస్తున్న కిషోర్ గారిని నిన్న రిలీజ్ చేసినట్లే చేసి మరొక అక్రమ కేసులో మళ్ళీ అరెస్ట్ చేయడం అనేది ఇది చాలా దౌర్భాగ్యం. నిన్న తన భర్త జైలు నుంచి రిలీజ్ అవుతున్నాడని చెప్తున్న భార్య, పిల్లలు అందరూ సహా జైలు మీదకి వచ్చి భర్త చెయ్యి కూడా పట్టుకోక ముందే వేరొక కేసులో మళ్ళీ తీసుకువెళ్ళడం అనేది చాలా దౌర్భాగ్యం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వైసీపీ కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు ఇటువంటి అక్రమ అరెస్టులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు. మీరు ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక డిజిటల్ యాప్ని జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తల కోసం, మా సోషల్ మీడియా కార్యకర్తల కోసం తెచ్చారు. మేము ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. కానీ ఇలా మీరు మనుషుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని అందరినీ ఏడిపించేలా చేసి ఏం ఆనందం పొందాలనుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఎల్లకాలం మీ ప్రభుత్వమే హయాంలో ఉంటుందని మాత్రం మీరు కలలు కనకండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రతి దానికి మీకు ఆన్సర్ చెప్తారు. అంతవరకు వెయిట్ చేయండి. జై జగన్.